ఎగ్జిట్ పోల్స్ ఫలితాలకు అనుగుణంగానే ప్రజెంట్ ఫలితాలు కనబడుతున్నాయి. అయితే 5 రౌండ్లు పూర్తయ్యేసరికి దాదాపు 12,651 ఓట్లతో మెజారిటీలో కొనసాగుతున్న నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, మాగంటి సునీత గారు రెండో స్థానంలో మరియు బీజేపీ అభ్యర్థి లంకల దినేష్ మూడో స్థానంలో కొనసాగుతున్నారు. అయితే బీజేపీ మాత్రం ఎటువంటి ప్రభావం చూపలేకపోతుంది జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలో. అయితే మొదటి నుంచి ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు పోటాపోటీగా ఉంటాయి కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో అని చెప్పాను. కాకపోతే వాళ్ళ ట్రెండ్స్కు మించి కాంగ్రెస్ ప్రభావం చూపిస్తున్నది. అయితే దీనికి అనేక ఫ్యాక్టర్స్ కనపడుతున్నాయి విజయానికి నవీన్ యాదవ్ గారికి. అయితే మొదటి నుంచి 2 టర్మ్స్ అతను ఒకసారి ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేసిన 40,000 ఓట్స్ గెలుచుకున్నారు. ఆ తర్వాత రెండోసారి పోటీ చేసిన 25,000 ఓట్లతో ఉన్నారు. రెండుసార్లు ఓడిపోవడం, మూడోసారి తనకు సానుకూలంగా అనిపించింది. మరియు తను లోకల్గా ఉండడం, అందరికీ సుపరిచితంగా ఉండడం తనకు గెలుపుకు ముఖ్య కారణం. మరియు గోపీనాథ్ గారి భార్య సునీత గారు మరణం, గోపీనాథ్ గారి మరణంతో సునీత గారు టికెట్ తీసుకొని పోటీ చేయడం జరిగింది. అయితే ఇక్కడ సానుభూతి ఏమాత్రం పనిచేయలేదని తెలుస్తుంది. అయితే మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఎంఐఎం పార్టీ సపోర్ట్ చేయడం కూడా ఒక ముఖ్య కారణం. మరి అజారుద్దీన్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చి మరియు మినిస్ట్రీ ఇవ్వడం కూడా ఒక కారణమని తెలుపుతుంది. మరియు పైపెచ్చు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం మరియు ముస్లిం ఓట్లు కూడా పడడం కూడా కాంగ్రెస్ పార్టీకి లబ్ధి చేరుకుంది. అయితే ఇటీవల కూడా చాలామందికి రేషన్ కార్డులు ఇవ్వడం కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుపుకు మరో కారణం అనిపిస్తుంది. అయితే బీఆర్ఎస్ పార్టీ ప్రచారంలో ఈ ఎన్నిక కాంగ్రెస్ పార్టీ యొక్క పనితనానికి నిదర్శనంగా రిఫరెండం తీసుకుంటామని అని కేటీఆర్ ఛాలెంజ్ చేశారు. కానీ మరి ఆ ఛాలెంజ్ ఇప్పుడు ఎలా రిసీవ్ చేసుకో తెలియదు. మరియు హైడ్రా కూడా నెగిటివ్ చేసి అందరూ భావించారు. కాబట్టి హైడ్రా కూడా కొద్దిగా ప్లస్ అయిందని సిటీ జనాలు భావిస్తున్నారు.